హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో పొద్దు పొద్దున్నే హడావిడిగా మేమైతే వంటలు అనేది చేసేసామండి. సో మా ఆయనకి ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ కావాలి కదా, సో టకటక అనేసి వంటలన్నీ ప్రిపేర్ చేశాను. సో ఇక్కడైతేసి మా నాన్నకైతే క్యారియర్ అయితే నేను క్యారియర్లు కట్టనండి, కవర్లోనే తీసుకొని వెళ్తాను. ఎందుకంటే సో క్యారియర్ చేయడానికి బాగుంటుంది. సో బాక్సులు అయితే ఉలిగిపోతాయి, అన్నీ బ్యాగులన్నీ పాడైపోతాయి కదా. సో అందుకని మా నాన్న కోసం పప్పు రైస్ తీసుకొని వెళ్తున్నాను. ఫస్ట్ టైం కూడా నా ఛానల్కి వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. సో ఇక్కడ ఎందుకు వెళ్తున్నాను అంటే, సో మా ఊరికైతే వెళ్తున్నానండి. సో చాలా రోజుల తర్వాత, దాదాపు 6 మంత్స్ అయింది మా ఊరికి వెళ్ళక. సో వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. చాలా ఇయర్స్ అంటే నేను పుట్టక ముందు మా జేజ జేజమ్మ చనిపోయారు. సో మా తోటలోనే సమాధి అనేది చేసేసారనమాట. సో ఆ సమాధి అనేది చాలా ఇయర్స్ అయ్యింది కదా కట్టి, సో విరిగిపోయింది, అందుకని పాడైపోయిందని మళ్ళీ అది తీసి కొత్త సమాధి అనేది కట్టారు. సో ఆ సమాధి కట్టినారు కాబట్టి కార్యక్రమం అనేది మళ్ళీ పెద్దల పండగలాగా చేస్తామన్నమాట మా ఇళ్ళలో. సో అలాగా మా జేజకి కొడుకులు, కూతుళ్ళు, మనవరాళ్ళు, మనవళ్ళు అందరం అనేది కలిసామన్నమాట. ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ నైవేద్యం కోసం దోశలు కూడా వేస్తుంది మా కోడలు అనమాట ఈమె. సో నేను చేస్తానత్తా అని అంటుందన్నమాట. అందుకని ఇంకా ఇక్కడ మా కోడలికైతే ఇచ్చేసాను. సో ఇక్కడ నేను వంటలు చేసినవన్నీ ప్రతి ఒక్కటి అందిస్తూ తీసుకొచ్చి ఆడ పెడుతున్నాను అనమాట. సో వీడియో తీయమంటే తీస్తూ ఉంది. వీడియో తీయత్తా అంటే ఆమె దోశలు చేస్తూ ఉందన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత, దాదాపు ఒక 15 ఇయర్స్ తర్వాత మేమందరం కలిసామండి, తల్లల పిల్లలందరూ. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ గుగ్గులు అండ్ చేపల కర్రీ అండ్ చికెను, మటను, దోశలు, బగారా రైస్ అన్నీ చేసామండి. ఇవి చిన్న చిన్న డేక్షాల్లో ఎందుకు నైవేద్యం కోసం అనేసి చేసాము. ఆల్రెడీ దోశలు వేసి పంపించేసాము. ఇక్కడ చికెను ఇది కూడా
తీసినామండి పక్కకి, ఎందుకంటే అది నైవేద్యం కోసం అన్నమాట. ఫస్ట్ పెద్దలకు పెట్టిన తర్వాత అందరం తింటామన్నమాట. ఇంకా అక్కడ పాలు టీ కోసం. సో ఇక్కడ పూజ అనేది రెడీ చేస్తున్నారు మా పెద్దనాన్న వాళ్ళు.
అక్కడ అంటే పంతులు అనమాట, ఏమంటారు దాసప్ప. సో దాసప్ప గారు చేతనే ఇవన్నీ చేపిస్తామన్నమాట. ఇవన్నీ ఇంకా వంటలు. అండ్ ఇక్కడ మటను, ఇక్కడ బోటి అన్నీ, బోటి అండి అదంతా. సో బగారా రైసు ఆల్రెడీ తీసాం, చెప్పాను కదా నైవేద్యం కోసం తీసామనేసి. సో ఇలా అయితే బంధుమిత్రులు అందరూ కలిసామన్నమాట. మా చిన్నాన్న వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, అత్తలు అందరూ వచ్చారనమాట. కూర్చొని ముచ్చట్లు చేసుకుంటున్నారు వీళ్ళు. వదిన మా పిన్ని అనమాట, అక్కడ మా తమ్ముడు. సో వీడు అల్లుడుగాడు అన్న కొడుకు. సో వీడు మా తమ్ముడు, మా చిన్నాన్న కొడుకు అనమాట. సో వాడి భార్యనే ఇక్కడ కూర్చుంది కదా ఆమె. ఇంకా వాడు తెలుసు కదా హర్ష. ఇదంతా ఇక్కడ మా తమ్ముడు భార్య అండ్ మా అక్క కూతురు అనమాట. ఆ రెడ్ డ్రెస్లో ఉన్నది అదే ఇందాక చూపించే కదా తమ్ముడు, వాడు వీడి భార్య అనమాట. సో ఇలా అందరూ కలిసామన్నమాట. కొత్త కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పాతగా వాళ్ళు అందరూ తల్లి పిల్లలు అనమాట. వీళ్ళు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదంతా చాలామంది చూడరు. సో ఇది మాకు చాలా స్వీట్ మెమొరీ కాబట్టి చాలా ఇయర్స్ తర్వాత మా జేజకు చేస్తున్నాం కాబట్టి మేము పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. దాదాపు చాలా ఇయర్స్ అనమాట మేము ఎప్పుడూ చూడలేదు ఇలా చేయడం. అందుకనే ఇంకా ఇప్పుడు అందరం కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేషన్ అనేది చేస్తున్నాం మా జేజకి జేజమ్మకి. ఇక్కడ ప్లేట్లు చూపించండి రా అంటే ప్లేట్లు చూపిస్తూ ఉన్నారనమాట. వీళ్ళకి ఆకలి ఎక్కువైంది, మధ్యాహ్నం ఎప్పుడు తిన్నారో ఏమో. సో దోశలు వేస్తుంటే మాకు వే మాకు వే అని తనకలాడుతున్నారు. సో ఇలా అయితే మేము తాంబూలం ఇచ్చేసి నామం అనేది వేపించుకుంటామండి. మా ఇంట్లో పద్ధతి అనేది ఇలానే ఉంటుంది. సో ఇలా నామం అనేది పెట్టించుకుంటాము. ఏమంటారు, సాంబ్రాణి వేసి ముక్కొని జేజకి జేజమ్మకి ముక్కొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మేమైతే ఇంకా భోజనాలందరికీ వచ్చిన వాళ్ళందరికీ పెట్టేస్తామన్నమాట. చాలా బాగా జరిగింది. చాలా ఇయర్స్ తర్వాత ఇంక ఇక్కడైతే నేను వచ్చేసాను అనమాట. నేను మా వదిన అంటే జంటగా కూర్చొని నామ వేయించుకోవాలి. సో ఇంకా మా ఆయన రాలేదు, సో అందుకని నేను ఇంకా ముందే వేయించుకుంటున్నాను.
ఇలా నామం వేసుకుంటాము. వేసిపించుకొని సో తాంబూలం ఇచ్చేసి తర్వాత నైవేద్యాలు అనేది వచ్చిన ప్రతి ఒక్కరికి అనేది పెట్టేస్తామన్నమాట. సో ఇలా ఎంతమంది చేస్తారు, ఎంతమందికి తెలిసే ఈ పద్ధతి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో అక్కడ కూర్చుండేది తెల్ల షర్ట్లో ఉన్నది, పింక్ కలర్ టవల్ వేసుకున్నది మా పెద్ద పెద్ద నాన్న. ఇంకా అక్కడ ఎల్లో షర్ట్ వేసుకునేది మా మూడో పెద్ద నాన్న అనమాట. ఇంక ఇక్కడ కూర్చుండేది దాసప్ప, వేరే దాసప్ప అనమాట. సో ఇంకా ఉన్నారు, అందరినీ ఫోటో తీద్దాం అనుకున్నాం కానీ ఎవరి పాటికి వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. ఇంకందుకే తీయలేకపోయాను. సో మా పెద్దనాన్నది కొడుతూ ఉన్నాడు చూడండి, చాలా కామెడీ అనిపించింది. అంటే ఇలా చేయడం అనేది మా జేజకి ఫస్ట్ టైము. మేము పుట్టిన తర్వాత మా అక్క వాళ్ళు ఎవరు చూడలేదు. సో అయినా కూడా ఇప్పుడు ఇక్కడ మా నాన్న అనమాట, తెలుసు కదా, చాలా వీడియోస్లో చూసారు. సో మొత్తానికైతే అందరూ నామం అనేది ఇలా వేయించుకున్నాను. నాకు నామం ఎలా ఉంది, సెట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా తమ్ముడు కొడుకు ఇందాక చూపించే కదా బ్లాక్ షర్ట్, సో వాడి కొడుకు అనమాట. సో నాతోనే ఉన్నాడు ఆ రోజంతా, చాలా ఫుల్ ఎంజాయ్ చేశాడు వాడు. వాడితో మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా బాగా కలిసిపోయాడు. అసలు నన్ను చూస్తేనే ఇంత బాగా వస్తున్నాడు వాడు, అసలు చాలా మురిపించేశాడు ఆ కొద్దిసేపు మమ్మల్ని. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి అసలు. మా ఫ్యామిలీ మొత్తం ఇన్ని ఇయర్స్ తర్వాత కలిసాం కదా, చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్ల గ్యాంగు రండి ఫొటోస్ తీస్తాను అనేసి ఇక్కడైతే షార్ట్ లాగా ఇట్లా క్యాప్చర్ చేశానన్నమాట. ఇంకా నన్ను ఎందుకు తీస్తున్నావు అనేసి చెప్తున్నాడు మా అత్త కొడుకు. నీలేరా నువ్వు కూడా వచ్చేసాయి, జేజకి మనవడే కదా నువ్వు కూడా వచ్చేసాయి అని చెప్పామన్నమాట. ఇక్కడంతా సీమల యూత్ అన్నమాట, అందరూ జాయిన్ అయిపోయినరు. సో ఇలా ఉన్నారనమాట అంతా. ఇంకా ఇక్కడ భోజనాలు అనమాట. మా ఆయన ఇంక ఇప్పుడు లాస్ట్లో వచ్చిండు. సో నామం వేయించుకొని ఇంకా తింటూ ఉన్నామన్నమాట. ఇంక ఇది ఇక్కడ ఆ రోజే ఇంకా ఇద్దరు బర్త్డేలు అనమాట. ఇంక మా కోడలిది, మా చెల్లెల్ది. సో బ్లాక్ డ్రెస్లో ఉన్నది మా కోడలు, ఇక్కడ ఉన్నది మా చెల్లెలు అనమాట. సో బర్త్డే అందుకే మేము ఆ రోజు 10:30కి వెళ్ళి కేకులు తీసుకొని వచ్చాము. మా తమ్ముడు కూడా తెచ్చాడు. అక్కడ చూసారు కదా చంద్ర, మా తమ్ముడు ఇంతకు ముందు కూడా మ్యారేజ్ వీడియో పోస్ట్ చేశాను, వాడే అనమాట. సో ఒరిజినల్ వీడియో అనేది షూట్ చేస్తాను. ఆ గోల్ ఏంటో ఒకసారి వినండి, ఓకేనా?
డాన్స్ బావాని.
మా అగ్గిపెట్టి తీసుకోమ్మా.
వాడు చూడే
వచ్చినారా?
మళ్ళా పూస్తున్నారు.
అన్నం తినరా చంద్ర మీరు? అన్నమా?
నా తిన్నావు
పప్పు.
తినలే ఇంకా మేము ఇంకా.
వస్తున్నాడు అంటే
పప్పుచారు ఏం
నిలబడండి ఎవరన్నా.
ఇంకా బాగుంటుంది.
నువ్వు రా మళ్ళీ.
అవి కూడా పెట్టు.
వైషు, శాంపుల్
వచ్చినాయిరా. ఇదే నువ్వా?
కేక్ మీద కొట్టద్దండి.
పూలా నార్మలా?
అవి కూడా తాపు.
అమ్మ బాబాయ్, ఉండు, నేను తీస్తా ఉన్నా. దారుణ తీస్తుంది.
చూపించు నాకు.
వైష్ణవిది.
బాగా వచ్చిందా?
వైష్ణవి చెర్రీలా.
చూడు మన
ఇప్పుడు ఇద్దరికి.
ఏమని అడిగింది పెళ్ళాము? అలిగిందంట.
బాను,
నువ్వు ఆ పాప ఎవరు?
సరే ఉండు.
అర్నా అర్నా.
ఇద్దరికి
అదే కదా మీరేం
రెడీ రెడీ రెడీ.
బర్త్డే బేబీలు కొట్టుకో.
కాదు పాప,
నాకే తెలీదురా.
ఇందులో ఎవరిది బర్త్డే, ఎవరిది?
ఇంతమందికి ఇలేను కాబట్టి నేనే కొడతా.
వైషు.
ఇంతమందికి ఇలేను, సో నేనే కొడతా.
చూడండి ఇక్కడ.
నాకు వాడు లోపల ఇచ్చినా కదా, వరప్ప కడిచే కదా.
కొంచెం నవ్వవమ్మా తల్లి.
ఇద్దరికి బొట్లు లేవు, క్రిస్టియన్సా మీరు? ఇద్దరికి బొట్లు లేవు, క్రిస్టియనా?
ఏ వరా వరా అనేది కేక్
అన్నా.
ఇద్దరు చూడండి,
ఆడినారా?
ఇదిగో.
వాళ్ళు చూడర్లే.
ఇవి కాదురా మనకి.
ఇవి కాదా? ఇంత పెద్ద లేవు కదా, ఇంట్లో ఉన్నాయి.
చంద్ర, చంద్ర, అవి 12 పెట్టద్దు ఇంకా.
తాపు అవి కూడా తాపు రెండు పెట్టు.
ఇవి ఎవరు తెచ్చినారన్నా?
వీళ్ళు తమ్మంటారు.
ఇవి అరుణాక వాళ్ళ దగ్గర.
మరి ఇంతవరకు కాదు, కనీసము ఆలోచించినారు.
ఇది లేకుంటే అవి కూడా
నాకు తెలియదురా, నాకు తెలిసింటే నేను ఎందుకు పోతారా అంత దూరం?
ఏ సైడ్ రమ్మని.
పోనీ.
ఇది రేపు కదా. సరే పగరా పగరా.
అడ్వాన్స్ గా.
నవ్వు కొంచెం.
అమ్మ బొక్క.
అయ్యే.
ఈ రోజే.
మళ్ళీ
అవును, నీళ్ళు చేస్తుంది.
కొట్టద్దు నవ్య.
ఎవరిది బర్త్డే?
దాని మీద పడే.
కేక్ మీద కొన్ని కేక్ తిన్నా చెప్తాను.
వీడియో తీ బాగా, కేక్ తీయద్దు.
కేక్ పోతే ఏందనుకోండి.
కేక్ మీద వద్దు.
వీటి నుంచి తీసి
ఎవరు కొట్టరు? ఎవరు రా, ఎవరు కొట్టరు?
వాళ్ళు పడేస్తారు.
నీకే ఏదైనా తీసుకో, మళ్ళీ షేర్ చేస్తా.
లేదా కేక్
పని
తీస్తున్నా బా.
ఏయ్, ఇక్కడ నేను తీసుకోవాలి అది.
ఇక్కడ చెప్పు నవిత.
కర్రెక్క ఎర్రక్క.
గుత్తలే గుడ్లు నీ అమ్మ. పోయి చూడు.
చంద్ర కేక్ మీద పడుతుంది.
నువ్వేది రామ గుడతాను.
ఇవన్నీ పూసేయండి ఇట్లా.
కేక్ మళ్ళీ కాదు అయిందిలే, మళ్ళీ డిజైన్ చెడిపోతుంది. చెప్తలేదా? చెప్తున్నా మళ్ళీ నేను చేస్తాను.
నా ముఖాన్ని తెంగినారు ఊరికే.
వైషు, చంద్ర, వైషు,
ఉండరా, బాబు వస్తాను, చిన్ని వస్తాను.
చూడు, పాప ఏడుస్తుందంట.
మా ఫోటోలో ఏదో తీసుకున్నాం.
రెండు రెండు.
వదినా.
పాప ఉండడం లేదంట.
ఇంకా ఫోటో అయిపోయింది, లేక తినేసాడు మీరే ఇంకా.
ఒక్క నిమిషం రాలేదు.
ఆగు, తిప్పేసి పెట్టు, తిప్పేసి పెట్టు.
ఎంగిలైందంట.
ఈ బ్రెడ్ ఒకటి కావాలి.
బ్రెడ్ ఒకటే కావాలి నాకు, క్రీమ్ వద్దు.
పెద్ద బాబాయ్.
ఈ పక్క రామమ్మ.
ఒక్క నిమిషం.
వచ్చింది వచ్చింది.
వైషు, ఉండు ఉండు ఉండు. ఇక్కడ చూడరా కూడా.
ఉండత్త, కేక్ అయిపోయింది, తిని కేక్ తినుకో.
పెద్ద బాబాయ్, పెద్ద పిన్ని, పెద్ద బాబాయ్, పెద్ద పిన్ని ఇక్కడికి రావాలి.
ఇదే బందే.
ఏం చంద్ర, అందరూ చచ్చిపోతున్నారని చెప్పి నువ్వే తింటున్నావు ఫస్ట్.
నువ్వు పక్కన నువ్వు రా.
అరుణ. బాబాయ్ రండి. స్వీట్ ఎక్కువ ఉంది చూడు.
లలితక్క ఫోటోగ్రాఫర్.
ఏం నా చేతికి ఇచ్చి వేరే పిల్లలు తిమ్మని ఇంకేం చేస్తావు?
నువ్వు ఇక్కడ బాను, సైడ్ రా బాను.
నువ్వు వెళ్ళారు నాకు, నేను తీస్తా.
అప్పుడే చెప్పిన పాపకి.
పిలిచాను అన్నని.
అక్కడ కెమెరా తెచ్చుకోవాల్సినట్ల తమ్ముడు.
అన్ని ఇటు చూడువా.
తింటాం, తినొద్దా నువ్వా?
అన్యా.
వస్తానా?
ఎంతసేపు కళ్ళు నొప్పిస్తే చూడు.
ఏందప్పా?
ఇక్కడ చూడు.
కాదు చంద్ర.
మొగులు తినదు, వెయిట్
అన్నా. ఓ అన్న, దగ్గరికి రన్నా చెప్తాను.
వైష్ణవి, ఇక్కడ చూడు వైష్ణవి.
దగ్గరికి రమ్మంటే రాలేదు.
రా రా దగ్గరికి.
పాపం వాళ్ళు తాగలేదమ్మా, నువ్వు బాటిల్ ఇచ్చిపోయినారా మాకు? ఏది? అదొద్దప్ప మాకి.
రికార్డ్ అవుతుంది.
అవునా? నేను 100 రూపాయలు కళ్ళు పోపించుకో.
బాను, వైష్ణవి, నువ్వు.
మీకు 100 రూపాయలు.
అదంతా కంప్లీట్ చేసినారా మీరు?
దాన్ని ఏమైనా పడుతుంది.
కంప్లీట్ చేసినారా?
ఓకేనా?
ఏరా
నీది కానొస్తున్నారు అక్క.
ఓకేనా?
వదిన ఇక్కడ చూడు.
గోపి స్మైల్ లేదు.
అవునండి, నవ్వండి.
గోపి స్మైల్ లేదు.
Okay okay okay.
చిన్న బాబాయ్ చిన్న అత్త జరగదు.
నవ్వేది అలవాట్లేదా?
ఈ పిల్లడు తినేస్తాడు కేక్.
నేను పెళ్ళామని పిలుచుకోరా ఫస్ట్. ఎవరు తిన్నారు లెక్క ఇప్పుడు?
ఓన్లీ ఇచ్చేసా వైషు ఫస్ట్. అరుణాక్క
మమ్మీ పిన్నమ్మ వచ్చింది చూడమ్మా.
ఉంటున్నారా? మళ్ళీ ఉంటానని చెప్పి
మా సైజే మీ పిన్నమ్మ లే ముందర రా చిన్నాడు.
లే ఉండు.
ఈ పక్కరా వై, ఈ పక్కరా అక్క లలితక్క కొంచెం సైడ్ దిక్కు.
లైటింగ్
ఏంది పోయి తుడుసు పక్క వెనకలా?
కాదు, నీదే ఫోను.
లే ముందర్రా.
తుడుసు రాలే సరిగా.
ఉండు అక్కు.
ఉండండి, నేను పక్కకు వస్తా.
నీ కొడుకేడ్రా?
వదిన పట్టుకొని తీర్థం వెళ్తావా నువ్వు?
వదిన వదిన వదిన.
కొత్తది.
అయ్యో మనీ చూడట్లేదు. మనీ అన్న ఓకే, ఎవరు చేయాలా? మా అన్న తెల్లగానే ఉన్నాడు. మీ దగ్గర ఈషా ఈ ఫోన్ చూడు ఒకసారి. అబ్బా, అయితే ఫోన్ లేదు. నీ ఫోన్ ఇవ్వ.
మనీ మనీ
చూడు మనీ.
ఏ ఇద్దరికి చూడండి.
ఆశ
మనీ
మనీ చూడు. ఉండు ఫస్ట్ అటు చూడు ఫస్ట్, మనీ చూడు. ఇటు చూడా ఆశ.
వదిలేలా వదిలేసా. ఉండండి ఉండండి, వైష్ణవి ఉండండి. వైష్ణవి
పో వైషు, వైషు ఇక్కడ.
సంపత్
వైష్ణవి చూడండి, ఇద్దరు చూడండి.
చూడండి ఇటు, మళ్ళీ అది అయిపోయింది ఇంకా.
వైష్ణవి వర్షు.
చూడండి.
మరి
వా వా.
ఇక్కడ చూడు పెద్దమ్మ.
పట్టు.
ఒక్క నిమిషం.
తినండి. ఏ అరుణ చెప్పింది.
వైష్ణవి పిన్ని ముగ్గురు చూడండి. ఒక కేక్ ఇద్దరు పట్టుకొని, ఒక కేక్ ఇద్దరు చూడండి. నవ్య పిన్ని చూడు పిన్ని.
ఇంకానా?
పిన్ని ఇక్కడ చూడు.
మీరు కేక్ తినేది లేదు, పెట్టేది లేదు, పక్కకు పెట్టి ఇంకో కేక్ పోయండి.
కూరగాయలు సంప.
అందరినీ నన్ను వద్దులే.
అందరూ ఇటుకు రండి, తీస్తా.
ఎవరున్నారు ఈడ? కింద పడిపోయావు.
ఇక్కడ చూడు. ఈ మణి ఏముండు.
ఇలా అయితే మా జేజకి సెలబ్రేషన్లు అయితే జరుపుకున్నాము. అందులో బర్త్డే పార్టీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ సెలబ్రేషన్ చేసుకున్న. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.